మేడ్చల్-మల్కాజ్ గిరి జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఆక్రమణలను హైడ్రా తొలగించింది. స్థానిక రాజ్ సుఖ్ నగర్, బాలాజీ ఎన్క్లేవ్ వద్ద 40 ఫీట్ల రహదారిని కొందరు కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టడంతో స్థానికులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. వెంటనే హైడ్రా బృందం అక్రమ నిర్మాణాలను కూల్చివేసి కాలనీ వాసులకు విముక్తి కలిగించింది. గతంలో ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోలేదని స్థానికులు చెబుతున్నారు. హైడ్రా చర్యలతో తమ కాలనీకి రోడ్డు సౌకర్యం లభించిందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
10 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు గురించి అనేక సార్లు కలెక్టర్ ఆఫీసు చుట్టూ, మున్సిపల్ ఆఫీసర్ చుట్టూ అనేక సార్లు తిరిగినా కూడా ప్రయోజనం లేకుండా జరిగినది. కాబట్టి హైడ్రా వచ్చిన తర్వాత రేవంత్ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి హైడ్రా తీసుకొచ్చారు. హైడ్రా వల్ల ఈ రోడ్డు ఓపెన్ జరిగింది. 10,000 కుటుంబాలు ఈ రోడ్డు వల్ల లబ్ధి పొందుతాయి. అనేక 20-25 ఫీట్ల రోడ్లు ఉన్నా కూడా ఏ అంబులెన్స్ కూడా కనీసము మనకు రానికి ఒక డెలివరీ అయిన మహిళలను కూడా తీసుకుపోవడానికి కూడా అనేక ఇబ్బందులు పడ్డ ఈ కాలనీ వాసులకు హైడ్రా రావడం వల్ల, ఈ రోడ్డు ఓపెన్ కావడం వల్ల ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాము.
రోడ్డు 40 ఫీట్ రోడ్డు కబ్జా అయ్యి ఎన్ని కంప్లైంట్ చేసినా ఎవరు పట్టించుకోలే. మేము వినతి పత్రాలు ఇచ్చినా ఇట్లా తీసుకుంటుంటే ఇట్లా డస్ట్బిన్లో పడేస్తుండే. నిన్న హైడ్రా రంగనాథ్ గారిని కలవడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఈరోజు మార్నింగే వాళ్ళ బృందాన్ని పంపించి ఈ రోడ్డుని విముక్తి చేయించడం జరిగింది.